హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో హెల్తీగా ఉండేటటువంటి రాగి ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఉప్మా అంటే అసలు ఎవరికి ఇష్టం ఉండదు కదండి, కానీ ఒకసారి ఇలాగా రాగి ఉప్మా ఒకసారి ట్రై చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. ఈ రాగి ఉప్మా ఎంతో హెల్తీ కూడా అండి, కాబట్టి లేట్ చేయకుండా ఈ ఉప్మా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకే ఒక స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకే హాఫ్ కప్ దాకా ఉప్మా రవ్వని యాడ్ చేసుకొని వేపుకోండి. వేపుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వేపుకోండి, లేదంటే రవ్వ అనేది త్వరగా మాడిపోతుందండి. ఉప్మా రవ్వ కొంచెం వేగిన తర్వాత ఇందులోకే హాఫ్ కప్ దాకా రాగి పిండిని కూడా యాడ్ చేసుకొని వేపుకోండి. నేను ఇక్కడ ఎంతైతే ఉప్మా రవ్వ తీసుకుంటున్నానో అంతే రాగి పిండిని తీసుకున్నానండి. మీకు రాగి పిండి ఎక్కువ వద్దు అనుకుంటే పావు కప్పు దాకన్నా తీసుకోండి, సరిపోతుంది. ఒక ఐదు పది నిమిషాల్లోనే ఉప్మా రవ్వ అలాగే రాగి పిండి వేగుంటుందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర అలాగే పచ్చెనపప్పు వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసుకొని వేపుకోండి. ఇప్పుడే ఇందులోకి మీకు ఇష్టమైతే దబ్బ తీసుకున్నటువంటి జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి వేరుశనగ పప్పులు కూడా యాడ్ చేసుకొని వేపుకోవచ్చండి. జీడిపప్పు కొంచెం కలర్ మారుతున్నాయి అన్నప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చి తరుగు, ఒక టమాటా తరుగు వేసుకొని వీటిని వేపుకోండి. టమాటా ఎక్కువ ఇష్టపడే వారైతే ఇంకొక టమాటాను కూడా వేసుకోవచ్చండి. ఇవి కొంచెం త్వరగా మగ్గడానికి పావు స్పూన్ దాకా సాల్ట్ని వేసుకొని కలుపుకోండి. టమాటా అలాగే ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఇందులోకే ఒక పావు ముక్క దాకా క్యారెట్ని సన్నగా తరిగి వేసుకోండి. మనం క్యారెట్ చిన్న ముక్కలుగా వేసుకున్నాం కాబట్టి ఒక ఐదు నిమిషాల్లోనే వేగిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వ అలాగే రాగి పిండి వేసుకుంటారో అదే కప్పుతో వాటర్ని తీసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఒక పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ని మరగనివ్వండి. వాటర్ మరుగుతున్న సమయంలో ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నటువంటి రవ్వ అలాగే రాగిపిండి మిశ్రమాన్ని వేసుకుంటూ కలపండి. కలపకుండా వదిలేశారంటే ఉండగట్టేస్తుందండి, కాబట్టి వేసుకునేటప్పుడే కలుపుకుంటూ వేసుకోండి. మనం ఇక్కడ రాగి పిండిని వేసుకుంటున్నాం కాబట్టి పిండిని వాటర్లో వేసిన వెంటనే చిక్కపడిపోతుందండి. ఉప్మా మొత్తం ఉడికిపోయింది అన్నప్పుడు చివరిగా కొంచెం ఒక టూ స్పూన్స్ దాకా గీని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి.
స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో రుచిగా ఉండేటటువంటి రాగి ఉప్మా తయారైపోయింది. ఈసారి ఉప్మా చేసుకునేటప్పుడు ఎంతో హెల్తీ కాబట్టి ఇలాగా రాగి ఉప్మా ఒకసారి ట్రై చేసి ఇవ్వండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఇలా రాగి ఉప్మా చేసుకొని పల్లీ చట్నీతో తిన్నారంటే ఎంతో రుచిగా ఉంటుంది.